Senior reporter Jabbar Khan గారు మార్నింగ్ న్యూస్ కు రావడం జరిగింది. అన్న welcome, thank you.
Congratulations.
ఈరోజు వారు రాసినటువంటి న్యూస్, నూతన నియామకం. కమాన్పూర్ నూతన లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా జూలపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ఆదర్శ నగర్కు చెందిన సానా రామకృష్ణారెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. లయన్స్ క్లబ్ అభివృద్ధి కమాన్పూర్ రెండవ ప్రతిష్టాపన మహోత్సవం సందర్భంగా రామకృష్ణారెడ్డి గార్డెన్ లో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఇన్స్టాలేషన్ ఆఫీసర్ నరసింహ సింహరాజు కోదండరాం హాజరై లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా సానా రామకృష్ణారెడ్డి, ప్రధాన కార్యదర్శిగా నల్లవేలి శంకర్, కోశాధికారిగా డాక్టర్ పి విజయ్ కుమార్లతో పాటు క్లబ్ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఓకే, వీరికి ఉచితంగా కంటి ఆపరేషన్లు నిర్వహించడం, షుగర్ పరీక్షలు, నిరుపేదలకు ఆర్థిక సాయం అందించడం జరుగుతూ ఉంది. ఓకే, జూలపల్లికి సంబంధించినటువంటి ఏదైతే జూలపల్లి ఆదర్శనగర్కు సంబంధించినటువంటి సానా రామకృష్ణారెడ్డి అనే పారిశ్రామికవేత్తను లయన్స్ క్లబ్ కు సంబంధించి రెండోసారి అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా కమాన్పూర్ మండల కేంద్రానికి సంబంధించిన బీసీ బిడ్డ నల్లవెల్లి శంకర్ ను ప్రధాన కార్యదర్శిగా రెండోసారి ఎన్నుకోవడం జరిగింది. కోశాధికారిగా డాక్టర్ విజయ్ కుమార్ గారిని, హస్తవాసి బాగుంటది వారిని కోశాధికారిగా ఎన్నుకోవడం జరిగింది. లయన్స్ క్లబ్ వారు ఈ ప్రాంతంలో అన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ కంటి ఆపరేషన్లు అయితేనేమి, షుగర్ వ్యాధిగ్రస్తులకు అయితేనేమి, లేకపోతే ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉంటారో వారికి సహాయ సహకారాలు అందించడంలో ముందుంటున్నారు. ఇట్టి వార్తను సీనియర్ రిపోర్టర్ జబ్బర్ ఖాన్ గారు రాయడం జరిగింది. ఇకపోతే టీమిండియా దేశానికే గర్వకారణం. ఏదైతే 2007 తర్వాత టీమిండియా దానికి సంబంధించిన విజయం కోసం ఒకసారి ఆస్ట్రేలియా మీద కూడా సెమీఫైనల్ గెలిచి ఫైనల్లో ఓడిపోవడం జరిగింది. టీమిండియా చిరకాల కోరిక ఏదైతే విరాట్ కోహ్లీ కానీ, కెప్టెన్ రోహిత్ కానీ, అదేవిధంగా జడేజా కూడా వారికి జీవితంలో అత్యున్నత సంతోషమైన రోజు టీమిండియా వరల్డ్ కప్ ను గెలవడం, దానితో వారు కూడా రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. ఇది 140 కోట్ల మంది ఎంతో సంతోషంగా గర్వించదగ్గ విషయం కాబట్టి టీమిండియా వల్ల ఈ దేశానికే, ప్రపంచ ఐసీసీలో టీమిండియా వల్ల దేశానికే గర్వకారణం రావడం జరిగిందని దేశంలో ఉన్న క్రికెట్ ప్రేమికులందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా శ్రీ ఆదివరాహ స్వామి డైరెక్టర్, మాజీ డైరెక్టర్ జ్యోతికి ఘన సన్మానం. కమాన్పూర్ మండల కేంద్రంలోని శ్రీ ఆదివరాహ స్వామి మాజీ డైరెక్టర్ భూపల్లి జ్యోతిని శ్రీ ముబ్బువా గోపాల కల్చరల్ అకాడమీ వారు ఆదివారం ఘనంగా సన్మానించినారు. వారు చిన్నారులచే నృత్య ప్రదర్శన చేయించి ఈ సందర్భంగా వారికి జ్యోతితో పాటు బొజ్జ చారి తదితరులు వారికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు నంది రాజు, అరుణ, కళ్యాణశ్రీ, సాయి నరసింహ కృష్ణలు ఆమెకు మెమోటోలు అందజేసి సాలువాతో ఘనంగా సన్మానించారు. ఆదివార స్వామి క్షేత్రంలో ఏదైతే మాజీ డైరెక్టర్ ఉన్నారో మువ్వా జ్యోతి గారికి సన్మాన కార్యక్రమం చేసినారు. ఇకపోతే ప్రభావిత గ్రామాలకు పూర్తి సహాయ సహకారాలు, ఏదైతే సింగరేణి ప్రభావిత గ్రామాల్లో సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని జిఎం సుధాకర్ రావు RG3 గారు పేర్కొన్నారు. మండలంలోని జూలపల్లి గ్రామ పంచాయతీలో ములకాయపల్లిలో నిన్న ఆరోగ్య మేళా ఏదైతే భూ నిర్వాసితులకు సంబంధించి వైద్య శిబిరాన్ని ప్రారంభించినారు. అదేవిధంగా భూ నిర్వాసితులకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని RG3 GM చెప్పడం జరిగింది. కానీ ఇక్కడనే జూలపల్లి, పన్నూరు, ములకాయపల్లి ఏవైతే ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సింగరేణి వారు ఎకాఎకి వచ్చి మేము డెవలప్ చేస్తామని ఎక్కడా చెప్పరు. వాళ్ళు వచ్చి డెవలప్ చేస్తాము అని అన్నారు అంటే మళ్ళీ మనకు సంబంధించిన వ్యవస్థను ఏదో లాక్కునే ప్రయత్నం చేస్తుర్రు అని అనిపిస్తా ఉన్నది. మనకున్న సమాచారం మేరకు అప్పుడు జూలపల్లి గ్రామానికి సంబంధించిన సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఏం జరిగిందంటే సోలార్ పవర్ ప్లాంట్ పెట్టడం కోసం వాళ్ళకు 400 ఎకరాలు కావాలి. వారు వచ్చి ఇట్నే మెడికల్ క్యాంపులు పెట్టినట్టు చేసి, లేకపోతే అక్కడున్న సర్పంచ్లకు టీ పార్టీలు ఇచ్చినట్టు చేసి ఆ సోలార్ కు సంబంధించి భూమిని తీసుకోవడం జరిగింది. తద్వారా ఈ ప్రాంతానికి సిఎస్ఆర్ నుంచి చేస్తాము, ఏదో లబ్ధి చేస్తామని చెప్పారు. కానీ ఏ రోజు కూడా సింగరేణి సంస్థ వారు పెద్దగా లబ్ధి చేసింది ఏం లేదు. వాళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద పనులు చేయాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఎక్కడ ఇక్కడ సిమెంట్ రోడ్లో, ఎక్కడ బోరింగ్ లో ఏదో తూతూ మంత్రంగా వేస్తారు. ఇవాళ RG3 area వాళ్ళు 200 మంది గ్రామస్తులకు వైద్యం అందించారు అని చెప్తుంది. ఇవాళ 108లు 104లు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నాయి. కాకపోతే సింగరేణి వాళ్ళు భూ నిర్వాసితులకు పూర్తి స్థాయిలో న్యాయం చేయాలంటే ఇక్కడ అవుట్ సోర్సింగ్ లో సింగరేణి భూ నిర్వాసితులకు మేజర్ పర్సెంట్ నా అవుట్ సోర్సింగ్ ఉద్యోగ కల్పన కల్పించాల్సిన ఆవశ్యకత ఉంది. నేను సింగరేణి జిఎం గారిని తప్పు పట్టడం లేదు, కానీ సింగరేణి సంస్థ అయినా, ఎన్టీపీసీ సంస్థ అయినా, ఇంకా ఏ సంస్థ అయినా మా ప్రాంతానికి సంబంధించిన భూమిని తీసుకుంటుంది, మా ప్రాంతానికి సంబంధించిన వ్యవస్థను తీసుకుంటుంది. మా భూమి మురికైతుంది, మా నీళ్లు మురికైతుంది, మా మొహం మీద కూడా బొగ్గుకు సంబంధించిన నల్ల మరకలు పడుతున్నాయి. కానీ మా జీవితాల్లో వెలుగు నింపమని అంటే ఏదో తూతూ మంత్రంగా చేస్తా ఉన్నారు. మీరు చేసిన ఈ చిన్న పనికి కూడా మేము కృతజ్ఞత తెలుపుతున్నాం. కానీ మా దగ్గర మీరు తీసుకునేది ఎక్కువ శాతము, మాకు మీరు విధిల్చేది తక్కువ శాతము. కాబట్టి సింగరేణి సంస్థ వారు కొంచెం మాకు ఈ భూ నిర్వాసితులకు జూలపల్లికి అయితేనేమి, ముల్కాయపల్లికి అయితేనేమి, పన్నూరు వాస్తవ్యులకైతేనేమి కనీసం ఒక టేల పెట్టుకుందామంటే కూడా అవకాశం లేరు, కనీసం ఒక దుకాణం పెట్టుకుందామంటే కూడా అవకాశం లేరు, కనీసం ఒక పైప్ వేసుకుందామంటే పైప్ కావాలంటే కూడా అవకాశం లేరు, కనీసం మట్టి తీసుకుందామంటే కూడా అవకాశం లేరు. మీరు ఈ చిన్న చిన్న వాటితో కాకుండా ఈ ప్రభావిత ప్రాంతాలకు అనుగుణంగా అవసరమైన ప్రజా అవసరాలు తీర్చే దాంట్లో ముందుండాలని జిఎం గారిని కోరుతూ ఈ అవకాశం మళ్ళీ ములకాయపల్లి, జూలపల్లి, పన్నూరు ప్రాంత వాసులకు అభివృద్ధిలో అవకాశం కల్పించాలని జిఎం గారికి సూచన చేయడం జరుగుతూ ఉంది. Thank you. ఈనాటితో ఈ న్యూస్ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో సహకరించినటువంటి సీనియర్ నాయకులు, సీనియర్ రిపోర్టర్ Jabbar Khan గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ thank you అన్న.